మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ ఓం నమ శివాయ నమ కుర్రో కుర్ర కొండ దేవత అమ్మ పలుకు జగతంబ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వన దేవత పలుకు జై వన దుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమః ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకొచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరకు వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదుర ఓం నమ శివాయ నమ శివాయ నమ ప్రజలందరికీ నమస్కారము ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము మరి ఇలా మనస్తత్వం కూడా చాలా సున్నితమైన మనస్తత్వము మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో వీళ్ళకి వైవాహిక జీవితంలో కూడా కొన్ని గ్రహ దోషాలు కొన్ని ఎదురైన దాని వలన వీళ్ళిద్దరికీ భార్యాభర్తల మధ్యలో కూడా ఇంతకు ముందు ఇడిపోయిన వాళ్ళు కానీ ఇప్పుడు మళ్ళా కలుసుకొని ఇడిపోయే వాళ్ళు కానీ మళ్ళా కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళకు కానీ కొన్ని దోషములు కొన్ని కనబడుతున్నాయి ఆ దోషాల వల్ల వాళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాటకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటది మరి ఈ కన్యా లగ్నంలో కలిసిన వాళ్ళందరికీ ఈ కన్యా రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ వాళ్ళ మీద కాల సర్ప దోషం అనేది ఒకటి ఎదురైంది ఆ కాలసర్ప దోషం వల్ల ఇప్పుడు దిశ యోగం నక్షత్రం కన్యలో నుంచి మకరానికి ఎలా వచ్చేసిందో అలాగ ఇలా జాతక యోగాన్ని బట్టి నమ్మకం అమ్మ లాంటిది మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ మార్పులు కొన్ని వస్తుంటాయి మార్పులు అనగా చేసే పనులు మార్పు చేసే ఉద్యోగాలలో కొన్ని మార్పులు మరి స్థానం అనగా ఇల్లు కట్టుకోవటం కానీ కొత్త ఇల్లు కొనుక్కోవటం కానీ లేదా ఎగసాయంలో కూడా కొన్ని మార్పులు కొన్ని చేయటం కానీ మరి వ్యవసాయం విషయంలో కూడా వాళ్ళకి ఈ సంవత్సరంలో రెండు పంటలు అభి అభివృద్ధిగా పొందే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఏ కార్యక్రమం చేసినా కూడా మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే ఏ విషయమైనా కానీ పొరపాటున వీళ్ళ పర్సనల్ విషయాలను పబ్లిక్ చేసి చాలా వరకు ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి ఇలా జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో ఉండాల్సిన కొన్ని సమస్యలు కూడా ఎక్కువగా ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి కాబట్టి వీళ్ళు పొరపాటునైనా కానీ ఏ విషయమైనా కానీ పబ్లిక్ చేయాలి ఆ పబ్లిక్ చేసిన దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి మనశ్శాంతి లేకోకుండా ఉంటుంది ఏది చేసినా ఎక్కడికి పోయినా మనశ్శాంతి లేకోకుండా ఆ లక్ష్మోర్ అనేది నిలబకోకుండా చేతికాడకు వచ్చింది చేయిజారిపోవటం నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని నష్టాలు రావటం ఏ కార్యక్రమం అనుకున్నా ఆ కార్యక్రమం ముందుకు పోకోకుండా బ్రేకులు కావటం ఇలాంటి సమస్యలతో సతమతం అయిపోయే వాళ్ళందరికీ మంచి యోగం అనేది కొంచెం రాబోతుంది మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం రాబోతుంది ఒక స్త్రీ నుంచి అంటే ఒక భార్య నుంచి కానీ ఒక స్త్రీ నుంచి కానీ ఒక అదృష్ట లక్కు లాంటిది ఇలా జాతకంలో రాబోతుంది వీళ్ళు చేసే దాంట్లో కాకుండా ఇంకొక పెద్ద స్థాయిగా వెదగాల్సిన యోగం అనేది ఇలా జాతక చక్రాన్ని పెట్టి రాబోతుంది కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా ఇప్పుడు టయాలంత అనుకూలంగా లేవు మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి కాబట్టి రావు కేతువ శని ఈ మూడు గ్రహాలు కొంత డిస్టెంట్ చేస్తుంటాయి దానివల్ల వాళ్ళ ఇంట్లో మనశ్శాంతి వెనకబోవటం కానీ చేసే డబ్బులు నిలబడకకుండా ఉండటం కానీ చేసే బిగినింగ్స్లో బ్రేకులు కావటం కానీ ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోవటం కానీ ఇలాంటి సమస్యలు చాలా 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 వరకు ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా ఈ గ్రహాల వల్ల మనసు మైండ్ ఆలోచన త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా ఉండటం చేతికాడకు వచ్చిన పనులు కొన్ని బ్రేకులు కావటం ఇలాంటి సంఘటనలు మీకు కొన్ని ఎదురవుతుంటాయి ఇలాంటప్పుడే మీరు కొంత జాగ్రత్త పడాలి ఆ జాగ్రత్త పడకోకుండా మీరు కొద్దిగా అశ్రద్ధగా ఆలోచించినట్టుకైతే మళ్ళీ మీరు మొదటి స్థానంలో ఎలా ఉండిపోయారో అదే విధంగా మీరు ఇలాగ ఉండాల్సి వస్తుంది ఆ విధంగా ఉండకూడదు అంటే మీరు చేయాల్సిన విధానం ఏమిటంటే కొన్ని జాగ్రత్తలు జాగ్రత్తలు కొన్ని పాటించాలి ఆ జాగ్రత్తలు మీరు కొన్ని పాటించినట్టుకైతే ఆ జాగ్రత్తల వల్ల మీ కుటుంబంలో మీకు లైఫ్లో అనుకున్న దాన్ని మీరు సాధించగలుగుతారు మరి మీరు అనుకున్నది సాధించాలంటే మీ మీద ఉన్న ఈ గ్రహాలు ఈ మూడు గ్రహాలని మీకు ముప్పు తిప్పలు మాట అలాగే ముప్పు తిప్పలు పెట్టకోకుండా ఆ గ్రహాలను శాంతం చేసుకొని మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ముందడుగు వేసినట్టుకైతే మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా చేతికాడుకు వచ్చి ఎందుకు పోతుందంటే ఈ మూడు గ్రహాలను ఎలాగ దాన్ని బంధించాలి ఎలాగ దాన్ని భూస్థాపనం చేయాలి అంటే మీకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి తప్పకుండా మాకు సంప్రదించినట్టుగా మీ పేరుని బట్టి మీ జాతకాన్ని బట్టి మీ రాశి ఫలాన్ని బట్టి మీకు ఏమేమి జరుగుతుందో ఏమిటనేది కూడా అన్నీ చూసి మేము చెప్పగలుగుతాం సర్యోజనా సుఖిలో భగవంతు ఓం నమ నమ